టైలర్స్ సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. వరల్డ్ టైలర్స్-డే సందర్భంగా చిట్టివలస జూట్ మిల్ కళ్యాణమండపంలో స్థానిక ఎల్లమాంబ టైలర్స్ సంక్షేమ సేవా సంఘం శుక్రవారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేనేత కార్మికుల మాదిరిగా టైలర్స్ ను కూడా కళాకారులుగా అభివర్ణించారు. రెడీమేడ్ ప్రభంజనంలో టైలరింగ్ కు ఆదరణ తగ్గుతోందని, మారుతున్న ట్రెండ్కు తగ్గట్టు వ్యాపార సరళిని మార్చుకోవాలని సూచించారు. టైలర్స్ సంఘం కోరినట్టు సామాజిక భవన నిర్మాణానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ టైలర్స్ డే సందర్భంగా మరి తగరపువలసలో మీ అందరూ కూడా అన్ని కుటుంబాలు కలిసి ఈ టైలర్స్ డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవటం, దానికి నన్ను ఆహ్వానిస్తే నేను దానికి ప్రత్యేకంగా రావడం కూడా జరిగింది. ఇప్పుడే మన రమేష్ చెప్పినట్టుగా మీ అందరూ కూడా తెలుసు, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అవుతా ఉన్నాయి. ఇవాళ బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నారు. మామూలుగా అయిన తర్వాత మాకు టీడీఎల్పీ పార్టీ సమావేశం ఉంది. అయినా సరే మొన్న మన నాయకులందరూ కూడా వచ్చి, సార్ ఇక్కడ మేము టైలర్స్ డే చేసుకుంటున్నాం, మీరు వస్తే మాకు కొంత సపోర్టివ్ ఉంటుంది, మీరు రావాలని చెప్పి కోరినప్పుడు చెప్పాను, నేను తప్పకుండా వస్తానని చెప్పారు. చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి మీ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు కానీ, లేకపోతే కార్యదర్శి సురేష్ గారు కానీ, మరి రమేష్ కానీ, మిగతా మన నాయకులు అందరూ కూడా, సూరిబాబు, మా అప్పలనాయుడు, ఇక్కడ సంబంధించిన నాయకులు అందరూ కూడా ప్రత్యేకంగా చెప్పారు, సార్ ఒక్కసారి వచ్చి ఒక 5 నిమిషాలు కనిపించాలని చెప్పారు. వచ్చిన తర్వాత మీ సమస్యలు కూడా ఏంటి, ఇక్కడికి ఎందుకు ఈ సమావేశం పెట్టుకున్నారంటే ప్రధానంగా మీ చిన్న చిన్న సమస్యలే, వాటికి సంబంధించి కూడా తప్పకుండా మనం దృష్టి పెట్టాలి. ఏదైతే మీరు ఒక సామాజిక భవనం అడిగారు, ఇటువంటి మీటింగ్లే పెట్టుకోవాలంటే మీ 3-4 కుటుంబాలన్నీ కలిపి ఒకచాట కూర్చోవడానికి ఒక బిల్డింగ్ ఉంటే బాగుంటుందని చెప్పి నేను గతంలో కూడా నాకు కలిసినప్పుడు చెప్పాను. నేను మీ అందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, త్వరలోనే మీకైతే ఒక స్థలం అది చూడండి, తప్పకుండా ఒక సామాజిక భవనం ఏర్పాటు జరుగుతుంది. అలాగే రెండో సమస్య, ఏదైతే మీరు బయట ఆ పేరు బోర్డు పెట్టుకుంటే దాని మీద కూడా ట్యాక్స్ వేస్తున్నారు సార్ అని చెప్పారు.
ఇది తప్పకుండా, ఎందుకంటే ఈరోజు టైలరింగ్ అనేది చాలా సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు మీరు. నాకు తెలుసు అది. ఒకప్పుడు టైలరింగ్ బాగుండేది కానీ ఇప్పుడు ఈ రెడీమేడ్ వచ్చిన తర్వాత టైలరింగ్ అనేది క్రమంగా మీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేకించి ఇలాంటి చోట్ల దీనికి తగ్గుతూ ఉంది. నేను చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, నేను 7వ క్లాసు 8వ క్లాసు అట్లా హై స్కూల్లో చదువుకున్న రోజుల్లో మాకు కొత్త బట్టలు అంటే పండగలకే కుట్టించేవాళ్ళు. దసరాకి, సంక్రాంతి, దీపావళి ఇట్లా ఏదైతే పండగలు వస్తాయో ఆ పండగలప్పుడు కొత్త బట్టలు కుట్టించేవాళ్ళు. మామూలు స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఒకసారి కుట్టించేవాళ్ళు. అలా కాకుండా మనకి మధ్యలో బట్టలు కావాలంటే ఉండవు. ఏదైనా పండగ, పెద్ద పండగ లేకపోతే దసరా దీపావళి వస్తే పండగ బట్టలు కొనిచ్చేవాళ్ళు. ఇప్పటిలాగా ఇప్పుడు రెడీమేడ్ ఉండేవి కాదు. ఖచ్చితంగా మనం ఆ క్లాత్ కొనుక్కోవాలి, టైలర్కి ఇవ్వాలి, టైలర్ కుట్టిస్తేనే వేసుకోవాలి. మా ఊర్లో మాకు కాసిం అని మా టైలర్. మరి ఇక్కడ ఇప్పుడే రమేష్ అడిగారు, మీరు అందరూ కూడా పద్మశాలిలా ఎక్కువ మంది అంటే సార్ మెజారిటీ పద్మశాలి ఎవరు అని చెప్పాడు. కానీ మా దగ్గర ముస్లిమ్స్ కూడా ఉండేవాళ్ళు టైలర్స్ ఎక్కువ మంది. బట్ ఏదేమైనా ఆ రోజు ఆ కాశీ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ పండగ టైంలో రోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం వాళ్ళ దగ్గర తిరిగితే 2 జతలు బట్టలు ఇస్తే మహా మహా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాడిని రిక్వెస్ట్ చేసి అది చేస్తే ఒక జత ఇచ్చేవాడు. అంటే పండుగ అయిపోయేది కరెక్టే. అంటే అంత డిమాండ్ ఉండేది ఆ రోజుల్లో వాళ్ళకి. అంటే వాళ్ళు రాత్రులు పగలు ఆ పండగ సమయం చూసేవాళ్ళు పాపం. రాత్రులు కూడా 12 1 గంటకల్లా కూడా వాళ్ళు కుడుతూ ఉండేవాళ్ళు కట్ చేసుకుంటూ. అంటే అంత డిమాండ్ ఆ రోజు టైలరింగ్ ఉండేది. మరి ఈ రోజు అయితే రెడీమేడ్. నేను కుట్టిన బట్టలు నాకు తెలియదు ఈ మధ్య. నేను ఒక 20 ఏళ్ల నుంచి ఓన్లీ రెడీమేడ్ బట్టలు వేసుకుంటా ఉన్నాం. అంటే క్రమంగా మనుషుల ఆలోచనలు ట్రెండ్ కూడా మారుతూ ఉంది. బట్ ఏదేమైనా సరే ఆ టైలరింగ్ అనేది మనకి ఒక ఎన్నో ఏళ్ల నుంచి వస్తున్న కళ. మామూలుగా ఏదో చేనేత కార్మికులు లేకపోతే ఈ టైలరింగ్ పనిచేసేవాళ్ళు అంటారు, కానీ నా ఉద్దేశంలో మీరు ఒక నిజమైన కళాకారులు. ఎందుకు కళాకారులు అంటున్నామంటే ఈరోజు మనిషి ఎలా కనిపించాలి, అది ఆడ కావచ్చు, మగ కావచ్చు, చిన్నపిల్ల కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళ స్వరూపాన్ని మార్చే విధంగా ఈరోజు తయారు చేసేది మీరు. ఆ ఒంటి మీద ఏదైతే మీరు కుట్టిన బట్టలతో షర్ట్ కానీ, ప్యాంట్ కానీ, లేకపోతే టీ షర్ట్ కానీ, లేకపోతే చుడీదార్ కానీ, లేకపోతే రైకులు కానీ, ఏదైనా బట్టలు మీరు ఏదైతే తయారు చేస్తారో ఆ బట్టల వల్ల మనుషుల యొక్క రూపం దానికి మారిపోయి వాళ్ళు అందంగా చూపించే ఒక గొప్ప కళాకారుల దీన్ని మీరు అంటారు. అటువంటి నైపుణ్యం మీలో ఉంది. అటువంటి మీకు కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. కంటిన్యూగా ఆ మిషన్ పైన కూర్చొని కొట్టడం వల్ల కొంతమందికి బ్యాక్ పెయిన్ వస్తుంది, కొంతమందికి మెడ నొప్పులు వస్తాయి, కొంతమందికి ఆ కంటి చూపు, ఎందుకంటే దాంట్లో దారాలు తెగించడం, నీ బాగుందా? కొంతమందికి ఆ ఇబ్బందులు వస్తాయి. ఇట్లా కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం కూడా ఈరోజు ఇది ఒక సంక్షేమ కార్యక్రమాలకి పెద్దపీట వేసే ప్రభుత్వం. మీకు ఏమేమి కార్యక్రమాలు చేయాలి, పెన్షన్లతో పాటు ఇతర కార్యక్రమాలు మీకు ఆర్థిక సహాయంలో వచ్చే విధంగా ప్రభుత్వం నుంచి వచ్చిన రుణాలు కానీ ఇంకా లేకపోతే ఇంకేదైనా సపోర్ట్ ఏం చేయాలి ఏంటనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. మీ నాయకులతో కూడా మాట్లాడి మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పి కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. మీ టైలర్స్ ఏదైతే ఈ ఎల్లమాంబ టైలర్ సంక్షేమ సేవా సంఘానికి సంబంధించి మీ అధ్యక్షుడు, కార్యదర్శి, మీ మిగతా పెద్దలందరితో కూడా మాట్లాడి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పరిష్కారం చేసి మీ ఏదైతే మీరు మొన్న ఎన్నికల్లో బ్రహ్మాండంగా నాకు సపోర్ట్ చేశారు, ఎమ్మెల్యేగా 93,000 ఓట్ల మెజార్టీతో గెలవడంలో మీ పాత్ర కూడా ఖచ్చితంగా చాలా ఉంది. మీ అందరి ఆశీస్సులతోటే ఈరోజు అంత భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచాం. తప్పకుండా మీకు సేవ చేసి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.